కూడి వచ్చిన మీ అందరికీ ప్రభునామంలో వందనాలు, యేసయ్య నామానికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు మనం కొత్త సిరీస్ స్టార్ట్ చేసుకోబోతున్నాం. 2.5 వారాలు పూర్తి చేసుకున్నాం లెంట్ డేస్లో. ఇంచుమించుగా 16 రోజుల ప్రసంగాలు మీరు వినుకుంటూ వచ్చారు. ఈరోజు మనం కొత్త అంశాన్ని, కొత్త సిరీస్ని మరలా మనం ప్రారంభిస్తాం. లెంట్ డేస్లో ఇది 17వ రోజు, 17th day లెంట్లో మనం కొత్త సిరీస్ని ప్రారంభించుకుంటాం. అరణ్యపు అనుభవాలు మాట్లాడుకున్నాం, ప్రార్థనా జీవితాన్ని మాట్లాడుకున్నాం, ప్రారంభ పరిచయాన్ని కూడా మనం మాట్లాడుకున్నాం. 2.5 వారాలు కంప్లీట్ అయింది. ఇది 3వ వారం. ఈ వారంలో ఈ మొదటి రోజున ఈ ప్రసంగం యొక్క థీమ్ని లేదా అంశాన్ని గుర్తుపెట్టుకోనండి, ఉపవాస ప్రార్థనా శక్తి. దీని గురించి ఈ వారమంతా మాట్లాడతాను. ఫాస్టింగ్ దీని గురించి మాట్లాడతాను. ఇంచుమించు ఈరోజు ప్రతి దాని గురించి ఒక చిన్న పరిచయం ఇస్తాను. 8 పరిచయాలు మీకు ఇస్తాను. అసలు ఉపవాసం గురించి కంప్లీట్గా బైబిల్లో రాయబడినటువంటి అంశాన్ని నేను మీ ముందు ఉంచడానికి ప్రయత్నం చేస్తాను. ఈ వారం ప్రసంగంలో ఇక మీకు ఉపవాసం గురించి సందేహాలు కానీ, ఉపవాసం గురించి ఎలాంటి ఆలోచన కానీ, అంటే భిన్నాభిప్రాయాలు కానీ లేకుండా ఉండేటట్లుగా ప్రభు మనకు సహాయం చేయును గాక. హల్లెలూయా. ఉపవాసం గురించి ఈరోజు నేను 8 రకాల అంశాలు నేను మీతో మాట్లాడతాను. వాటిల్లో అసలు ఉపవాసం అంటే ఏంటో, ఉపవాసానికి డైటింగ్కి అంటే ఫాస్టింగ్కి డైటింగ్కి తేడా ఏంటో, అసలు ఎవరు చేయాలి, ఎందుకు చేయాలి, ఎలా చేయాలి, ఎన్ని రోజులు చేయాలి, ఎప్పుడు చేయాలి, ఈ ఉపవాస ప్రార్థన చేస్తే కలిగేటటువంటి ఆధ్యాత్మిక శారీరక బెనిఫిట్స్ ఏంటో లేదా మేలులేంటో లేదా దాని యొక్క శక్తి ఏంటో నేను మీతో మాట్లాడతాను. ఈ 8టిని మాత్రం జస్ట్ పరిచయం చేస్తాను ఈరోజు, ఎందుకనంటే మనం చాలా ధ్యానం చేసుకోవాలి వీటి మీద కాబట్టి. హోల్ బైబిల్ మొత్తం కూడా ఫాస్టింగ్ ప్రేయర్ని బైబిల్ ఎంకరేజ్ చేసింది, ప్రభు ఎంకరేజ్ చేశారు. మత్తయి సువార్త 6వ అధ్యాయం 16 నుంచి 18 వచనాల వరకు చూస్తే అక్కడ మొత్తం మీకు 3 విషయాలు ఉంటాయి. ఒకటి దానం చేయటం, ప్రార్థన చేయటం, ఫాస్టింగ్ చేయటం. ఈ మూడిట్లో 16వ వచనంలో మీరు ఉపవాసం చేసేటప్పుడు మనుషులకు కనబడవలనని మీరు చేయకూడదని, మీరు గదిలోనికి వెళ్ళాలని, మీరు ఎవరికి తెలియకుండా రహస్యంగా మీ తండ్రికి మాత్రమే తెలిసేటట్లుగా మీరు ఉపవసించాలని, ఉపవాసం చేసేటప్పుడు మీ ముఖాలను కానీ వికారం చేసుకోకుండా తలకు నూనె పెట్టుకొని చక్కగా మంచిగా కనపడుతూ ఉపవాసించాలని కొన్ని విషయాలు అక్కడ రాయబడి ఉంటాయి. యేసు ప్రభు వారు కొండ మీద చేసినటువంటి ఆ ప్రసంగంలో ప్రాముఖ్యంగా ఉపవాసం గురించి మాట్లాడినటువంటి సందర్భాలు చాలా అద్భుతంగా అనిపిస్తాయి.
సో ప్రభువే బోధించినటువంటి విషయం, ప్రభువే చేసినటువంటి విషయం. ఆయన మనకు తెలుసు, 40 రోజులు ఆయన ఉపవాసం చేసినటువంటి విధానం మనం అర్థం చేసుకోవచ్చు. మత్తయి సువార్త 4వ అధ్యాయం 1వ వచనంలో ఆయన బోధించటం మాత్రమే కాదు, ఆయన కూడా ఉపవాసాన్ని జరిగించారు. ఆయన ఇంచుమించు ప్రారంభ పరిచర్యలో 40 రోజులు, అంటే 40 రాత్రులు 40 పగళ్ళు ఆయన ఉపవాసం చేసిన తర్వాత అప్పుడు సువార్త ప్రకటన కొరకు ఆయన ముందుకు వెళ్ళినట్లుగా మనం గమనించగలుగుతాం. ఆ తర్వాత ఆయన మధ్యలో కూడా ఆయన ఫాస్టింగ్ని జరిగించుకుంటూ వచ్చారు. మీకు తెలుసు, మార్కు సువార్త 9వ అధ్యాయం 29వ వచనంలో, ఇది మేము ఎందుకు చేయలేకపోయాం, నువ్వు మాత్రం ఎందుకు చేశావు అని ఒక స్వస్థత విషయమై ఏకాంతంగా తన శిష్యులు యేసు ప్రభువుని అడిగితే ఆయన అంటారు, ఇది ప్రార్థన వలననే, అనగా కింద ఫుట్ నోట్స్లో ఉపవాస ప్రార్థన వలననే ఇలాంటిది సాధ్యమవుతుంది అని చెప్పారు. మీకు సాధ్యం కాలేదు, నేను సాధ్యం చేయగలిగానంటే ఉపవాస ప్రార్థనే అని మాట్లాడతారు. దీన్ని బట్టి ఆయన పరిచర్య ప్రారంభంలో ఉపవాసం ఉన్నారు, పరిచర్య కొనసాగింపులో కూడా ఉపవాసం ఉన్నారు. ఆయన పరిచర్య అంటే ఒక యూదుడు అనేటటువంటి వారు ఉపవాసం చేయటం అనేది వాళ్ళ దైనందిన జీవితంలో అదొక భాగంగా ఉండేటటువంటి అంశం. ప్రార్థన చేయమని, సమాజ మందిరానికి వెళ్ళమని, లేఖనాలు చదవమని, ఉపవాసం చేయమని, లేకపోతే ఆ మందిరంలో మందిర పరిచర్య నిమిత్తమై పరిచర్య ధర్మం జరుగునట్లుగా కానుక విత్తమని, దశంభాగం ఇవ్వమని వీళ్ళకి ఇక ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి పరిస్థితులు కాదవి. ఖచ్చితంగా ఇవన్నీ వాళ్ళు పాటించుకుంటూ వచ్చేటటువంటి విషయాలు. సో యూదులు అనేటటువంటి వాళ్ళు ఫాస్టింగ్ చేస్తారు. యేసయ్య బోధలో ఫాస్టింగ్ ఉంది, లేకపోతే ఆయన దినచర్య, లేకపోతే ఆయన పరిచర్య మొత్తం కూడా ఉపవాసాన్ని గురించినటువంటి ప్రస్తావనలు ఉన్నాయి. సో ఈరోజు అసలు ఉపవాసం అంటే ఏంటో మనం మాట్లాడుకోవటానికి ప్రయత్నం చేద్దాం. ఇంట్రడక్షను ఈరోజు మీరు జాగ్రత్తగా వినండి. ఉపవాస ప్రార్థన శక్తి యొక్క సిరీస్లో ఈరోజు ఇంట్రడక్షన్ ఆఫ్ ఫాస్టింగ్ ప్రేయర్ గురించి, ఉపవాస ప్రార్థన గురించిన పరిచయాన్ని నేను మీతో మాట్లాడతాను. అందులో భాగంగా అసలు ఫాస్టింగ్ అంటే ఏంటి, ఉపవాసం అనగా అర్థం ఏంటి, రెండు విషయాలు నేను మీతో చెప్తున్నాను. ఉపవాసం అనంటే యాక్చువల్గా ఉపవాసం అనంటే ఉపకారం చేయువానికి వాసంగా ఉండటం. ఇది ఉపవాసం యొక్క నిర్వచనంగా మాట్లాడతారు. ఉపవాస అంటే ఉపకారం చేసేవాడికి వాసముగా, అంటే దేవునికి దగ్గరగా ఉండటాన్ని ఉపవాసం అని అంటారు. దేవునికి దగ్గర అవటం. కొంతమంది ఉపవాస అన్నదానికి వాళ్ళకి సంబంధించిన డెఫినేషన్ ఒకటి ఇచ్చారు. అది కొంచెం ఉపయోగకరంగానే ఉంటుంది కాబట్టి నేను మీ మధ్యలో మాట్లాడతాను. ఉపవాస అంటే ఊ అంటే ఉపేక్షించుట, పా అంటే ప్రార్థించుట, వా అంటే వాక్యాన్ని ధ్యానించుట, సా అంటే సహవాసంలో ఉండుట. అయితే దేవుడితో, సేవకులతో, సంఘంతో సహవాసం చేయుట. ఈ నాలుగు విషయాలు మీరు దృష్టిలో పెట్టుకోనండి. ఈ ఫాస్టింగ్లో ఈ నాలుగు తప్పక చేస్తాం మనం. ఉపకారం చేసేవానికి వాసంగా బ్రతకటం అనేది మొదటిది. ఉపవాసానంటే ఉపేక్షించటం. ఏం ఉపేక్షిస్తున్నాం? తిండిని ఉపేక్షిస్తున్నాం, లేకపోతే లోక కార్యాలను ఉపేక్షిస్తున్నాం. ఈ ఫాస్టింగ్ టైంలో ఇదిగో ఎలాంటి ఇబ్బందికరమైన ఆలోచనలు కానీ, లేకపోతే తప్పు అనిపించేటటువంటి అంశాలను కానీ మన దగ్గరికి రానివ్వకుండా జాగ్రత్త పడుతూ ఉన్నాం. సో ఉపవాసంలో ఉపేక్షించటం అనేది ఉంది, ప్రార్థించటం అనేది ఉంది, వాక్యాన్ని ధ్యానించటం అనేది ఉంది, ఇదిగో సహవాసం కలిగి ఉండటం అనేది ఉంది. ఉపవాసం అంటే ఈ మాత్రపు రెండు నిర్వచనాలు మీకు సరిపోతాయి. రెండోది, అసలు ఉపవాసానికి లేదా ఫాస్టింగ్కి డైటింగ్కి తేడా ఏంటి? డైటింగ్ చేసేవాళ్ళు తిండి మానేస్తున్నారు, ఫాస్టింగ్ చేసేవాళ్ళు కూడా తిండి మానేస్తారు. వీళ్ళు తిండి మానేసిన దానికి వీళ్ళు తిండి మానేసిన దానికి రెండిటికి తేడా ఉందా, లేకపోతే రెండు సమానమేనా? డైటింగ్ చేసేవాళ్ళు కూడా మీకులాగే ఉదయం నుంచి సాయంత్రం దాకా తినరు. మరి మీరు ఉదయం నుంచి సాయంత్రం దాకా తినరు, వాళ్ళు ఉదయం నుంచి సాయంత్రం దాకా తినరు. వాళ్ళు చేసేది డైటింగ్ అంటున్నాం, మనం చేసేది మాత్రం ఫాస్టింగ్ అంటున్నాం. ఎక్కడ తేడా ఉంది? వాళ్ళు జిమ్ములో చేస్తుర్రన్నా, మేము చర్చిలో చేస్తున్నాం అంటారా? ఫాస్టింగ్కి డైటింగ్కి తేడా ఏంటి? ఒకటే తేడా, prayer and without prayer. Fasting ఉంటే ప్రార్థన చేయటం కోసం మిగతావి అవాయిడ్ చేసాం. డైటింగ్లో ప్రేయర్ ఉండదు, వాళ్ళు కేవలం వాళ్ళ శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచుకోవటం కోసం వాళ్ళు ఆ పనిని జరిగిస్తారు. మీరు ఉదయం నుంచి సాయంత్రం దాకా తిననంత మాత్రాన ఫాస్టింగ్ అవ్వదు. మీరు ప్రేయర్ చేయకుండా కడుపు కాల్చుకోవటం దేవుడు దాన్ని ఉపవాసం అని అనరు. మీకు రేపటి దినాన ఇవన్నీ మాట్లాడతాను. యెషయా గ్రంథం 58వ అధ్యాయంలో ఇట్టి ఉపవాసం నాకు అనుకూలమా, ఇదే నేను కోరుకున్న ఉపవాసం? మీరు కడుపు కాల్చుకునే విధానం, మీ శరీరాన్ని ఆయాసపరుచుకునేటటువంటి విధానం ఇదేనా? సో ఇది నేను కోరుకోలేదు అని అంటారు ఆయన. యెషయా గ్రంథం 58ని ఆధారం చేసుకొని నేను మీతో మాట్లాడతాను ఈ వారం అంతా కూడా. ఉపవాసం లేదా డైటింగ్ చేసేవాళ్ళు, ఇప్పుడు టైం లేక తినని వాళ్ళు ఉంటారు కొంతమంది. ఫంక్షన్ ఉంది కాబట్టి సాయంత్రం దాకా తినకుండా పనులు చేసేవాళ్ళు కొంతమంది ఉంటారు. దొరకక తినని వాళ్ళు కొంతమంది ఉంటారు. ఒళ్ళు తగ్గించుకోవటం కోసం తినకుండా ఉండేవాళ్ళు కొంతమంది ఉంటారు. వాటన్నిటిని ఫాస్టింగ్ అనలేము. ఫాస్టింగ్ అనేటటువంటిది ప్రేయర్తో జోడించబడాలి, ప్రార్థన కలవాలి. ప్రేయర్ లేకుండా మీరు కడుపు కాల్చుకోవటం దేవుడు కూడా దాన్ని ఉపవాసం అని అనరు, లేదా లేఖనాలు దాన్ని ఉపవాసం కింద లెక్కగట్టరు.
సో డైటింగ్కి ఫాస్టింగ్కి తేడా ఉంది. మూడోది, ఎవరు చేయాలి ఉపవాసం? ఎవరు చేయాలి? ఒక రకంగా చెప్పాలంటే ఉపవాసం ఉండమని చెప్పారు, కానీ వీళ్ళు మాత్రమే చేయాలి, వీళ్ళు చేయకూడదు అని కానీ ఇలాంటి ఎలాంటి రిస్ట్రిక్షన్స్ లేవు. కానీ శరీరానికి సంబంధించి చిన్న పెద్ద అనే తేడా ఉంటుంది కనుక నేను కనీసం మీతో చెప్పేది ఏంటంటే అబోవ్ 18 వాళ్ళు అంటే అప్పటికి వాళ్ళ ఇమ్యూనిటీ పవర్ కానీ, లేకపోతే వాళ్ళ శారీరక దారుఢ్యం కానీ, లేదా చేస్తున్న పని పట్ల అవగాహన కలిగి ఉండటానికి కానీ, కనీసం ఒక 18 సంవత్సరాల వయసు కలిగినటువంటి పిల్లలు వాళ్ళకి ఏం చేస్తున్నామో, ఎందుకు చేస్తున్నామో, ఎలా చేయాలో అనేటటువంటి ఆ పరిపక్వత, పరిణతి కొంత వస్తుంది కనుక ఓ 18 సంవత్సరాల పైబడి ఇదిగో ముసలి వయసు వరకు మనం ఉపవాసం చేయొచ్చు. ఎలాంటి పరిస్థితుల్లో వాళ్ళైనా సరే, వాళ్ళు రాజులు అవ్వచ్చు, సామాన్యులు అవ్వచ్చు, అధికారులు అవ్వచ్చు, లేదా ప్రజలు ఎవరైనా సామాన్యులు అవ్వచ్చు, లేకపోతే యాజకులు అవ్వచ్చు, భక్తులు అవ్వచ్చు, ఎవరైనా సరే ఫాస్టింగ్ చేయొచ్చు. పురుషులు అవ్వచ్చు, స్త్రీలు అవ్వచ్చు, చిన్నవాళ్ళు అవ్వచ్చు, పెద్దవాళ్ళు అవ్వచ్చు, ఎవరైనా ఫాస్టింగ్ చేయొచ్చు. వీళ్ళే చేయాలని బైబిల్ ఎక్కడ చెప్పలే. అందరూ ఫాస్టింగ్ చేయాలి, అందరూ ప్రార్థించాలి. అసలు యోవేలు గ్రంథంలో అయితే ఇదిగో పెండ్లి కుమారుడు, పెండ్లి కుమార్తె ఆ పెళ్లి మండపంలో నుంచి వచ్చి కూడా ఉపవాసం చేయండి, రాజులు సింహాసనాల దగ్గర వచ్చి ప్రార్థన చేయాలి, యాజకులను పిలవండి వాళ్ళు కూడా రోధించి ఉపవాసం ఉండాలి, స్త్రీలను పిలవండి వాళ్ళు ఉపవాసం ఉండాలి, చిన్నపిల్లలను పిలవండి వాళ్ళు కూడా ఉపవాసం ఉండాలని పిలుపునిస్తారు. సో యోవేలు గ్రంథం 2వ అధ్యాయం మీరు 12వ వచనం నుంచి చదువుకుంటూ వస్తే ఈ విషయాలు మీకు అర్థమవుతాయి. సో ఎవరు ప్రార్థన చేయాలి అని అంటే అబోవ్ 18 నుంచి దాదాపుగా 100 సంవత్సరాలు పైబడినటువంటి వ్యక్తులు కూడా ఉపవాసం ఉన్నారు. లూకా సువార్త 2వ అధ్యాయం 36వ వచనంలో మీరు గమనిస్తే అన్నా అనేటటువంటి ఒక ప్రవక్తని ఉంది. ఆమె కన్యత్వం మొదలుకొని 7 ఏండ్లు తన పెనిమిటితో సంసారం చేసి ఆ తర్వాత 84 సంవత్సరాలు విధవరాలుగా ఉంటూ దేవుని మందిరంలో ఉపవాస ప్రార్థనల చేత రేయింబవళ్ళు యెహోవా మందిరంలో సేవ చేస్తూ వచ్చింది ఆ అమ్మాయి. 84 ఏళ్ళు వయసు కలిగిన ఆమె కాదు, 84 ఏళ్ల విధవరాలు అమ్మాయి. అంటే కన్యత్వం మొదలుకొని అన్నప్పుడు కనీసం 13 సంవత్సరాలప్పుడు తను ఒకవేళ వివాహం చేసుకున్న, 7 ఏండ్లు పెనిమిటితో సంసారం జరిగించిన, 20 ఏళ్లకే అమ్మాయి విధవరాలైనా, 84 ఏళ్ళు విధవరాలుగా ఆమె మందిరంలో ఉపవాస ప్రార్థనలు జరిగిస్తూ వెళ్ళినా, ఇంచుమించు 104 సంవత్సరాల వయసు కలిగింది, 100 సంవత్సరాల పైబడినటువంటి వయసు కలిగినటువంటి స్త్రీ ఉపవాసం చేస్తూ దేవుడికి సేవ చేస్తుందంట, ప్రార్థన చేస్తూ ఉందంట. సో ఎబో 18 నుంచి దాదాపుగా అబోవ్ 80 వరకు కూడా మీరు ఫాస్టింగ్ చేయొచ్చు, అందరూ చేయొచ్చు, ఫాస్టింగ్ అందరూ చేయొచ్చు. ఒకవేళ మీరు ప్రెగ్నెన్సీతోనో ఇంకేదన్నా అనారోగ్య సమస్యతోనో ఏదన్నా మెడిసిన్ వాడుతూ ఉన్నారు, లేదా కొన్ని ఇతరత్ర కారణాలను బట్టి మీరు కొంచెం దాన్ని ఎక్స్క్యూజ్ చేయొచ్చేమో, కానీ అందరూ ఫాస్టింగ్ చేయొచ్చు. దాంట్లో ఎవ్వరికి ఎలాంటి రిస్ట్రిక్షన్స్ లేవు. వీళ్ళు మాత్రమే చేయాలి, వీళ్ళు చేయకూడదు అనేటటువంటి భేదాభిప్రాయాలు ఏమీ లేవు. ఒకటి, ఉపవాసం అంటే ఏంటి, రెండోది డైటింగ్కి ఫాస్టింగ్కి తేడా ఏంటి, లేదా మూడోది ఎవరు చేయాలి అన్నది కూడా మీరు అర్థం చేసుకోగలుగుతారు. నాలుగోది, అసలు ఎందుకు చేయాలి ఫాస్టింగ్ అనేది, ఎందుకు చేయాలి? ఒకటి, దేవుడు చెప్పాడు కాబట్టి చేయాలి, లేఖనాలు చెప్పినాయి కాబట్టి చేయాలి. ఆధ్యాత్మిక క్రమశిక్షణలో ఉపవాసం అనేది ఒక భాగం. అంటే నా శరీరాన్ని నేను నలగొట్టుకుంటూ దాన్ని నేను లోపరుచుకుంటూ అది చెప్పిన మాట ప్రకారంగా కాక ఆత్మ చెప్పిన ప్రకారంగా శరీరం నడుచుకున్నట్లు ఆధ్యాత్మిక క్రమశిక్షణ కోసం మనం ఫాస్టింగ్ చేయాలి. ఒకటి, లేఖనాలు చెప్పినాయి కాబట్టి, రెండోది ఆత్మీయుడి యొక్క క్రమశిక్షణలో భాగం కాబట్టి. ఇది స్పిరిచువల్ డిసిప్లిన్లో ఒక పార్ట్. ఇది ఉపవాసం అనేది ఖచ్చితంగా మనం జరిగించి వెళ్తూ ఉండాల్సినటువంటి విషయం. ఇక మూడోది, ఎందుకు చేయాలి అని అంటే ఒక ఉద్దేశం కొరకు ఉపవాసం ఉండాలి. ఎజ్రా గ్రంథం 8వ అధ్యాయం 23వ వచనంలో మీరు గమనిస్తే, మేము ఆ సంగతిని బట్టి ఉపవాసం ఉండి మేము ఆయన్ని వేడుకొనగా అన్న మాట మీరు చదవగలుగుతారు. మేము ఉపవాసం ఉన్నది ఆ సంగతిని బట్టి, మేము ఉపవాసం ఉన్నది ఆ సంగతిని బట్టి. పర్పస్తో ఫాస్టింగ్ ఉండాలి, ఉద్దేశం ఉండాలి ఉపవాసానికి. నేను ఈ విషయం కొరకు ఉపవాసం ఉంటున్నాను అని మీకు అర్థం కావాలి. బైబిల్లో చాలామంది ఫాస్టింగ్ చేశారు. ఎందుకు ఫాస్టింగ్ చేశారో మీరు గమనించగలిగితే, కొంతమంది వాళ్ళ అనారోగ్యం నుంచి స్వస్థత కోసం, యుద్ధంలో విజయం కోసం, చేసిన తప్పుకి పశ్చాత్తాపడుతూ క్షమాపణ కొరకు, కొంతమంది చనిపోతున్నటువంటి బిడ్డ బ్రతకాలని, డిఫరెంట్ డిఫరెంట్ ఉద్దేశాలు ఉన్నాయి ఉపవాసం చేయటానికి. ఉపవాసం అనేది శిక్ష నుంచి తప్పించబడటం, లేకపోతే ఒక జాతి మీదకి రాబోతున్న ఉగ్రత తప్పించబడటం కోసం, లేదా పడిపోయిన ప్రాకారాలు తిరిగి కట్టబడటం కోసం, చాలా రకాల ఉద్దేశాలను వాళ్ళు ముందు పెట్టుకొని, ఆబ్జెక్ట్ని పెట్టుకొని ఆ తర్వాత ఫాస్టింగ్ చేశారు. ఫాస్టింగ్ అనేది పర్పస్, ఒక ఉద్దేశం ఉండాలి. ఉద్దేశం లేకుండా ఉపవాసం మనం చేయకూడదు. అది ఎట్లా ఉంటుందంటే, గాలికి ఒకడు కొట్టబడిన, చెదరగొట్టబడుతున్న పొట్టులాగా అలా ఎగిరిపోతూ ఉంటాం. గురి ఉండాలి, నేను ఉపవాసం ఉండేది దీనికోసం అని ఒక పర్పస్ని పెట్టుకొని, ఉద్దేశాన్ని పెట్టుకొని మీరు ఫాస్టింగ్ చేయాలి. మీకు ఇక్కడ 4 సంగతులు మనం మాట్లాడుకున్నాం. ఐదో విషయం, ఎలా చేయాలి ఉపవాసం అనేది, ఎలా చేయాలో మీరు కొంచెం అర్థం చేసుకోవటానికి ప్రయత్నం చేయాలి. ఫాస్టింగ్ అనేది ఎలా చేయాలో, ఎందుకు చేయాలో అనే ఒక క్లారిటీతో మీరు ఇది చేస్తే అది మీకు మంచిది. ఎలా చేయాలన్నప్పుడు కొంత ఫిజికల్ ప్రిపరేషన్ ఉండాలి, కొంత స్పిరిచువల్ ప్రిపరేషన్ కూడా ఉండాలి. శారీరక సిద్ధపాటులో మీరు కొన్ని నిర్ణయించుకోనండి. ఎన్ని రోజులు ఫాస్టింగ్ ఉండాలనేది ఫస్ట్ గుర్తుపెట్టుకోవాలి. ఏ డేట్ నుంచి ఏ డేట్ వరకు ఫాస్టింగ్ ఉండాలనుకుంటున్నాను అనేది నిర్ణయించుకోవాలి. మీరు ఏ తిండి తినాలి, ఏం తిండి తినకూడదు అనేది మీరు ముందుగానే డిసైడ్ అవ్వాలి. మీరు టైం సెట్ చేసుకోండి. ఈ టైం నుంచి ఈ టైం దాకా, ఈ డేట్ నుంచి ఈ డేట్ దాకా ఇన్ని రోజులు నేను ఫాస్టింగ్ ఉండాలనుకుంటున్నాను, నేను ఫాస్టింగ్ ఉన్న దినాలలో ఇవి తినాలనుకుంటున్నాను, ఇవి తినకూడదు అనుకుంటున్నాను అనేది కొన్ని నిర్ణయం తీసుకోనండి. శారీరక సిద్ధపాటులో కనుక ఇవి ముందుగా మీరు అనుకోకపోతే శోధించబడతారు. నేను 40 రోజులు ఉండాలనుకుంటున్నా, నేను 100 రోజులు ఉండాలనుకుంటున్నా, 50 రోజులు ఉండాలనుకుంటున్నా, 20 రోజులు ఉండాలనుకుంటున్నా, 7 రోజులు ఉండాలనుకుంటున్నా, 2 రోజులు ఉండాలనుకుంటున్నా, 3 రోజులు ఉండాలనుకుంటున్నా, ఈ రోజంతా ఉండాలనుకుంటున్నా, ఒక పూట ఉండాలనుకుంటున్నాను. మీరు ఏది ఆలోచిస్తారో మీరు నిర్ణయించుకునేటటువంటి నిర్ణయాన్ని ముందుగానే డిసైడ్ అవ్వండి. ఫాస్టింగ్స్ స్టార్ట్ అవ్వటానికంటే ముందు నేను ఈ డేట్ నుంచి ఈ డేట్ వరకు ఇన్ని రోజులు, నేను ఈ టైం నుంచి ఈ టైం వరకు ఫాస్టింగ్ ఉంటాను, దేవుడితో గడుపుతాను, ప్రార్థిస్తాను అని మీరు ముందుగానే ఫిజికల్గా ప్రిపరేషన్ కలిగి ఉండాలి. ఆధ్యాత్మిక సిద్ధపాటు, స్పిరిచువల్ ప్రిపరేషన్ కూడా ఉండాలి. ఈ ఆధ్యాత్మిక సిద్ధపాటులో ఫాస్టింగ్ చేయాలనుకున్న మనకి పరిశుద్ధాత్మ దేవుని సహాయం కావాలని ఆత్మదేవుని సహాయాన్ని కోరటం అనేది మీరు ఖచ్చితంగా చేయండి. ఒకటి, ఆత్మదేవుని సహాయాన్ని, ఆయన నడిపింపుని, ఆయన బలాన్ని, మీరు ఆయన అభిషేకాన్ని మీరు కోరండి. ఎక్కడా కూడా ఆ ఫాస్టింగ్ ప్రేయరు డిస్టర్బ్ అవ్వకుండా ప్రభు సహాయకుడిగా మనకు ఉండేటట్లు. రెండోది, మీ ప్రార్థనా సమయాన్ని నిర్ణయించుకోనండి. నేను ఫాస్టింగ్ ఉంటుంది దేవుడితో గడపటానికి, నేను ఫాస్టింగ్ ఉంటుంది ఆయన దగ్గర ప్రార్థన చేయటానికి అని మీకు అర్థమైనప్పుడు మీరు ప్రార్థన టైంను కూడా సెట్ చేసుకోండి. ఉదయమా, మధ్యాహ్నమా, సాయంత్రమా, లేకపోతే మీకు అనుకూలంగా దేవుడితో గడపగలిగిన సమయం ఏంటో మీరు నిర్ణయించుకోనండి. మీ ప్రేయర్ టైంని సెట్ చేసి పెట్టుకునండి. ఇందాక నేను చెప్పినట్లుగా ఖచ్చితంగా ఉద్దేశాన్ని రాసుకొని దానికోసం ప్రార్థన చేయాలి. ఫాస్టింగ్లో, స్పిరిచువల్ ప్రిపరేషన్లో ఏ ఉద్దేశం కొరకు ప్రార్థన చేస్తున్నామో అది ఎక్కడ డైవర్ట్ అవ్వకుండా దానికోసం దేవుడి దగ్గర వేడుకోవటం మీరు ప్రారంభించాలి. ఎలా చేయాలి అని అనుకున్నప్పుడు ఇదిగో ఈ ఫిజికల్ ప్రిపరేషను, స్పిరిచువల్ ప్రిపరేషన్ ఉండాలి. ఈ స్పిరిచువల్ ప్రిపరేషన్లో ప్రాముఖ్యంగా మరొకటి, పశ్చాత్తాప పడిన తర్వాత, దేవుడి దగ్గర క్షమాపణ అడిగిన తర్వాత, ఆ తర్వాత ఈ ప్రేయర్స్ని మీరు కంటిన్యూ చేయటం అనేది మీకు మంచి పరిణామం అనే సంగతిని నేను మీకు గుర్తు చేస్తున్నాను. ఇక ఆరో సంగతి మాట్లాడుతున్నాను. ఎన్ని రోజులు నేను ఈ ఉపవాసం చేయాలి, ఎన్ని రోజులు ప్రార్థన చేయాలి? బైబిల్లో ఇన్ని రోజులు చేయండి, వీరు మాత్రమే చెయ్యండి, ఇలానే చెయ్యండి అని బైబిల్ ఎక్కడ మనకి బోధించలే. ఎవరైనా అలా చెప్తే మాత్రం అది తప్పు, బైబిల్కి విరుద్ధం. ఎవరికి అనుకూలంగా ఉన్నదాన్ని బట్టి, ఎవరి నిర్ణయాన్ని బట్టి వాళ్ళు ఫాస్టింగ్ చేసుకున్నారు. మెయిన్ దేవుడితో గడపాలి, దాని కొరకు వాళ్ళు ఎలా నిర్ణయించుకుంటారో వాళ్ళ సమస్య తీవ్రతను బట్టి, వాళ్ళ ఆలోచనను బట్టి వాళ్ళు ఫాస్టింగ్ చేసుకుంటూ వెళ్ళారు. నెహెమ్యా 100 రోజులకు పైగా ఉపవాసం ఉన్నాడు. ఇంచుమించు 4 నెలల వ్యవధిలో ఆయన ఉపవాసం ఉండి దుఃఖంతో దేవుడి దగ్గర ప్రార్థన చేశాడు. మీరు మోషే గారిని, యేసు ప్రభు వారిని, ఏలియా గారిని చూస్తే 40 రాత్రులు 40 పగళ్ళు వాళ్ళు దేవుడితో ఉపవాసం ఉండి ప్రార్థన చేసిన సంఘటనలు మనం గమనిస్తాం. దానియేలును చూస్తే 3 వారాలు ఉపవాసం ఉన్నాడు, అంటే 21 రోజులు ఆయన ఫాస్టింగ్ ఉన్నాడు. మీరు 14 రోజుల నుంచి తిండి తిప్పలు లేకుండా దేవుడికి వేడుకుంటున్నటువంటి 280 మంది గురించి మీరు చదువుతారు. అపోస్తుల కార్యాల్లో పౌలు ఓడలో ప్రయాణం చేస్తున్నప్పుడు వాళ్ళందరూ కూడా ఇంచుమించు 14 రోజులు తిండి తిప్పలు లేకుండా దేవుడికి వేడుకుంటూ ఉంటారు. 7 రోజులు ఉపవాసం దావీదు తన కుమారుడి విషయమై చేసినటువంటి ప్రార్థనలు మనం చూస్తూ ఉంటాం. 3 రోజుల ఉపవాసాలు ఎస్తేరు దేవుడిని వేడుకుంటున్నటువంటి విధానం మనం చూస్తాం. ఒక్కరోజు చేసినటువంటి ప్రార్థనలు న్యాయాధిపతుల్లో కానీ, సమూయేలు గ్రంథంలో కానీ వాళ్ళు ఆయా పరిస్థితుల్లో ఒక దినమంతా ఉపవాసం ఉండి దేవుని సన్నిధిలో ప్రార్థించిన విధానం కూడా మనం చూస్తాం. మీరు 2 సమూయేలు గ్రంథం 1వ అధ్యాయంలో సాయంత్రం దాకా వాళ్ళు ఉపవాసం ఉండి వాళ్ళు దేవుడి సన్నిధిలో వేడుకున్నటువంటి విధానాలను కూడా మనం చూస్తాం. సో ఇవన్నీ నేను ఎందుకు మీతో మాట్లాడుతున్నా అంటే, హాఫ్ డే చేసిన వాళ్ళు ఉన్నారు, ఫుల్ డే చేసిన వాళ్ళు ఉన్నారు, 3 డేస్ చేసిన వాళ్ళు ఉన్నారు, 7 డేస్ చేసిన వాళ్ళు ఉన్నారు, 14 డేస్ చేశారు, 21 డేస్ చేశారు, 40 డేస్ చేశారు, అబోవ్ 100 డేస్ కూడా వాళ్ళు ఫాస్టింగ్ చేశారు. మరి మేము కూడా ఇలాగే చేయమంటారా? 1, అర, 3, 7, 14, 21 ఈ సంఖ్యలకి ఏమన్నా ప్రాముఖ్యత ఉందంటే ఏమి లేదు. మీరు 4 రోజులు చేయండి, 3 రోజులు ఏముంది, 5 రోజులు చేయండి, మీ నిర్ణయం కదా. ఇలానే చేయాలి, ఇన్ని రోజులే చేయాలని బైబిల్ మనతో మాట్లాడలా. 5 రోజులు ఖాళీగా ఉన్నాం, 5 రోజులు సెలవు దొరికింది, లేదా 3 రోజులు నేను 2 రోజులు నేను ఫ్రీగా ఉన్నాను, లేదా ఈ పూటంతా నేను పగలంతా నాకు ఏ వర్కు లేదు, నేను ఇంటికాడే ఉండాలి, ఈ సమయాన్ని సరిగ్గా దేవుడి దగ్గర ఉపయోగించుకోవాలి. మీరు మీకు అనుకూలంగా ఉన్న తేదీలు, మీరు అనుకూలంగా ఉన్న పరిస్థితులు, ఎన్ని రోజులు చేయాలి అని అనుకున్నప్పుడు మీరు ఖచ్చితంగా మీకు అనుకూలమైనటువంటిది మీరు చేయగలిగినన్ని రోజులు మీరు ప్రారంభించండి. మీకు అనిపించిందా ఇప్పుడు ఈ 40 రోజులే చేయాలని కాదు, ఇది ఒకటి ప్రారంభించి మీకు ప్రతిరోజు వాక్యాన్ని బోధించడం కోసం ఈ పద్ధతిని మనం అవలంబిస్తున్నాం, కానీ దీనికి ప్రాముఖ్యత కాదు. సో మనం ఇన్ని రోజులు ఉంది కాబట్టి రాబోతున్న కాలంలో ఎవరెవరు ఎలా ప్రార్థన చేశారనేది కూడా మనం మాట్లాడుకుంటాం. బట్ ఈ పరిచయాన్ని అయితే జాగ్రత్తగా ఉండండి. ఎన్ని రోజులు అని అంటే మీ నిర్ణయం, అది మీ మీద ఆధారపడినటువంటి విషయం అది. సో ఎన్ని రోజులు ప్రార్థించాలో మీరు నిర్ణయించుకోవాలి, మీరు ప్రార్థన చేయాలి. ఎప్పుడు చేయాలి, ఎప్పుడు ప్రార్థన చేయాలని అంటే కేవలం సంవత్సరానికి ఒకసారి లెంట్ డేస్ వస్తే ఆ 40 రోజులే ఉపవాసం చేయాలా క్రైస్తవులు అని అంటే తప్పు. లెంట్ డేస్లో మాత్రమే చేసేది కాదు. లేదా సంఘంలో ఫ్రైడే నిర్ణయించారు, థర్స్డే నిర్ణయించారు కాబట్టి ఆ రోజే మనం ఉపవాసం అని కాదు. నాకు ఈ రోజు చేయాలనిపిస్తే ఈ రోజు కూడా నేను ఫాస్టింగ్ చేయొచ్చు. వారాలు, తేదీలు, ఆ గ్రహ బలాలు, ఈ గ్రహ బలాలు అన్నీ చూసుకొని చేసేది కాదు ఇది. మనం ఖచ్చితంగా ఫాస్టింగ్ అనేది వారాలతో, రోజులతో, సమయాలతో, గడియలతో సంబంధం లేకుండా దేవునితో ఎప్పుడైనా మనం గడపవచ్చు, ఎప్పుడైనా మనం ప్రార్థించవచ్చు. అన్నిటినీ ఉపేక్షించి దేవుడితో గడిపే సందర్భాన్నే ఫాస్టింగ్ అంటున్నప్పుడు దానికి వేరే ఆంక్షలు అనేవి ఏమీ లేవన్న సంగతిని మీకు గుర్తు చేస్తున్నాను. చివరిగా ఉపవాస ప్రార్థన శక్తిని మీరు అర్థం చేసుకోవాలి. 9:29లో మార్కు సువార్తలో ఇలాంటిది ఉపవాస ప్రార్థన వలననే కానీ ఇక దేని వలన జరగటం అసాధ్యము అని మాట్లాడతారు. స్వస్థత, అద్భుతం లేదా ఒక కార్యం జరగాలంటే ఉపవాస ప్రార్థన వలననే సాధ్యమవుతుందని చెప్పబడినటువంటి ఆ లేఖనాన్ని బట్టి ఉపవాస ప్రార్థన ఎంత శక్తివంతమైందో, ఎంత ఇంపాక్ట్ చూపించగలుగుతుందో అన్న సంగతిని మీరు అర్థం చేసుకుంటారు. ఈ రోజు నుంచి సరిగ్గా శనివారం వరకు అసలు ఏమేం మాట్లాడబోతున్నాం, ఏ రోజు ఏ సంగతులు డిస్కస్ చేసుకోబోతున్నామో ఒక ప్యాటర్న్ రాసుకోనండి. మీరు ఆ విధంగా ముందుగానే ఈరోజు ఈ సబ్జెక్టు మాట్లాడుకోబోతున్నామని మీరు తెలుసుకోవటాన్ని బట్టి మీకు ఆసక్తిగా కానీ లేకపోతే దాని విషయమై ఒక అవగాహనతో రావటానికి ఉపయోగపడుతుంది. ఈరోజు ఇంట్రడక్షన్ ఆఫ్ ఫాస్టింగ్ ప్రేయర్ అయిపోయింది, పరిచయం అయిపోయింది మండే రోజున. రేపటి దినాన ఎలా చేయాలి అనేది మాట్లాడుకుంటాం. మనం రేపటి దినాన ఉపవాసం ఎలా చేయాలని మాట్లాడుకుంటాం. తర్వాత బుధవారం రోజు ఎందుకు ఫాస్టింగ్ చేయాలో, ఉపవాసం ఎందుకు చేయాలన్న దాన్ని మనం మాట్లాడుకుంటాం. గురువారం రోజున ఎన్ని రోజులు మనం ఫాస్టింగ్ చేయాలి, బైబిల్లో ఎవరెవరు ఎలా చేశారు అన్నదాన్ని మనం ఎక్కువగా మాట్లాడుకుంటాం. శుక్రవారం రోజున ఉపవాస ప్రార్థన శక్తి లేదా ఉపవాస ప్రార్థన ద్వారా జరిగేటటువంటి ఆధ్యాత్మిక మేలులు దాంట్లో పార్ట్ 1 మాట్లాడుకుంటాం. శనివారం ఉపవాస ప్రార్థన శక్తిలో పార్ట్ 2 మాట్లాడుకుంటాం. ఈ వారమంతా ఈ సిరీస్ని మనం ధ్యానం చేసుకుంటూ వస్తాం. ఓవరాల్గా ఈ వారమంతా మనం మాట్లాడుకోబోతున్నటువంటి అంశంలో ఖచ్చితంగా ఉపవాస ప్రార్థన గురించి మీకు అవగాహన, బైబిల్ ఏం బోధించిందో, ఓవరాల్ 66 పుస్తకాల్లో ఉపవాస ప్రార్థన గురించినటువంటి సందేహాలు లేకపోతే భిన్నాభిప్రాయాలు అన్నీ తొలగిపోయేటట్లుగా మనం వాటిని ధ్యానం చేసుకోవటానికి మనం ప్రయత్నం చేద్దాం. మరొక్కసారి ఇవన్నిటిని పేర్లు చెప్పుకుంటూ వెళ్తాను. ఈ 8 అంశాలు. ఉపవాస ప్రార్థన అంటే ఏంటో మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఉపవాసానికి డైటింగ్కి తేడా ఏంటో మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఎవరు చేయాలి, ఎందుకు చేయాలి, ఎలా చేయాలి, ఎన్ని రోజులు చేయాలి, ఎప్పుడు చేయాలి, అసలు ఈ ఉపవాస ప్రార్థన చేస్తే వచ్చే లాభాలేంటో, దాని యొక్క శక్తి ఏంటో మనం ఇంట్రడక్షన్లో మాట్లాడుకుంటూ వచ్చాం. సో రేపటి రండి, ఖచ్చితంగా మనం ఎలా ఉపవాసం చేయాలో లేఖనం ప్రకారంగా మనం మాట్లాడుకుందాం. యెషయా గ్రంథాన్ని 58వ అధ్యాయం 3వ వచనం నుంచి మత్తయి సువార్త 6వ అధ్యాయం 16, 18 వచనాలు మీరు చదువుకొని రేపటి దినాన సిద్ధపాటుతో రండి, మనం మాట్లాడుకుందాం. ప్రభు ఈ మాటలు దీవించును గాక. మోకరించండి, కళ్ళు మూసుకునండి, చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మీ కొందనాలు. ఈ సమయంలోని పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘనమైన నామం చేరి ప్రార్థన చేస్తున్న నా ప్రియ తండ్రి, ఈరోజు ఉపవాస ప్రార్థన శక్తి యొక్క అయా పరిచయాన్ని మేము మాట్లాడుకున్నాం. ఈ వారమంతా ఉపవాస ప్రార్థన శక్తిని గురించినటువంటి సిరీస్ మేము మొదలు పెట్టబోతున్నాం. నా తండ్రి, దీనికి మీ సహాయం అవసరమై ఉన్నది. ఈరోజు మేము అయా 8 అంశాలతో కూడినటువంటి పరిచయాన్ని మేము మాట్లాడుకున్నాం. ఈ వారమంతా ఈ 8 అంశాలను జోడిస్తూ మేము అనేక సంగతులను వాక్యాన్ని ఆధారం చేసుకుంటూ ధ్యానించటానికి, అయా ఉపవాస ప్రార్థన గురించినటువంటి అపోహలు అన్నీ తొలగిపోవటానికి మీరు మాకు సహాయం చేయండి. మీ సహాయం లేనిదే మేము వీటిని ధ్యానించుకోలేం, వీటి లోతుని మేము అర్థం చేసుకోలేం. ప్రభా, ఓవరాల్ బైబిల్లో మీ హృదయం ఏదైతే ఉందో, ఉపవాస ప్రార్థన పట్ల మీ ఆలోచన ఏదైతే ఉందో అదంతా మాకు తేట తెల్లంగా తెలియపరచబడును గాక. నాయన, గొప్ప కార్యం చేసి మీ నామాన్ని మహిమ తెచ్చుకునమని మాకు ముందున్న సమయాన్ని కూడా మీ చేతులుగా అప్పగిస్తున్నాను. రేపటి దినాన ఈ ఉపవాస ప్రార్థన ఎలా చేయాలో మీరు మాకు కూలంకుషంగా మాట్లాడి మీ నామానికి మాత్రమే ఘనత తెచ్చుకొనమని యేసయ్య నామములో ప్రార్థన అడిగి పొందుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.